Praise the Lord. Good morning అండి. అందరు బాగున్నారా? ప్రతిరోజు మీరు ఉదయాన్నే లేచిన వెంటనే తొలి గడియలో ప్రార్థన చేసి వాగ్దానం వింటున్నందుకు మెండు కృతజ్ఞతలు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ యూట్యూబ్ ద్వారా అనేక మందిని దర్శిస్తున్నారు. చాలామంది మాకు ఫోన్ చేస్తున్నారండి, అయ్యగారు వర్తమానం ద్వారా నేను బలపడ్డాను, దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నన్ను హెచ్చరించాడు, నిజంగా నన్ను ఎంతో ఆదరించాడు. చాలా సంతోషం. పరిశుద్ధ ఆత్మదేవుడి విధంగా దీనదాసుని నన్ను మీ మధ్యలోకి తీసుకొచ్చి వాడుకుంటున్నందుకండి. అల్పుణ్ణి, అయోగ్యుణ్ణి, ఎందుకు పనికిరాను అని మీ ముందు నిలబడ్డంటే కేవలం ఆయన కృప మాత్రమే. ఈరోజు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం రండి. కీర్తనలు 35:28 వచ్చిన, నా నాలుక నీ నీతిని గురించి దినమెల్లా ఉల్లాసం చేయును. నా నాలుక, మన నాలుక దేవుని గురించి ఉల్లాసం చేయాలి. ఆయన చేసిన కార్యాలు, గొప్ప కార్యాల గురించి ఇతరులకి తెలియచేయాలి. చాలామంది నాలుక ఏం చేస్తారంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడతారు. ముగ్గురు కలిసినప్పుడు, నలుగురు కలిసినప్పుడు ఒక వ్యక్తి గురించి చెడుగా మాట్లాడుతుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, తస్మా జాగ్రత్త. మనం మాట్లాడే ప్రతి మాట సీసీ కెమెరా పరలోకంలో ఉంది, అది రికార్డ్ అవుతూ ఉంటుంది. నీ మాటను బట్టి నీవు నీతిమంతుడువా అపరాధివని తీర్పు తీర్చబడుతుంది. మనం ఏదో ఒకటి మాట్లాడుతున్నాం అని మెప్పు కోసం మాట్లాడకండి. మనిషి వెళ్ళిపోయినాక వారి గురించి చెడుగా మాట్లాడకండి. లేదా ఎవరైనా తప్పు చేస్తుంటే వాళ్ళ గురించి తప్పుడుగా చాటింపు చేయకండి. ఈ నాలుకతో మన రక్షకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు మన కోసం ప్రాణం పెట్టిన యేసే గురించి మనము ఉల్లసించి చెప్పాలని. ప్రతిరోజు ఎవరికొకరికి సువార్త చెప్పండి, మీ ఇంట్లో వాళ్ళకే చెప్పండి, వాళ్ళు పురికొల్పండి ప్రార్థన చేసేటట్టు. మీ నాలుక ద్వారా దేవుని యందు మహింపడాలి. ప్రార్థించేద్దాం. మహాగణుడా, ఉదయకాల వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి యేసయ్యా. మరొకసారి నాయన, మరి చిన్న బిడ్డలు విష జ్వరాలతో బాధ, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలతో బాధ, యేసు నామములో అయా వారికి స్వస్థత కలిగిన గాక. ఇప్పుడు రక్త కణాలు తగ్గిపోయిన బిడ్డల మీద నీ కృప దిగిన గాక. ముఖ్యంగా ప్రయాణం చేసిన ప్రతి బిడ్డని కాపాడు, ఉద్యోగస్తుల్ని, స్కూల్ పిల్లల్ని, కాలేజ్ పిల్లల్ని నీ కృపలో భద్రపరచు యేసయ్యా. ఈరోజు పుట్టినరోజు, వివాహం దినం జరుపుకున్న బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.